Concept was theories of intelligence. The next concept was theories of intelligence. So intelligence theories and the perception, So these theories are explained about the how the intelligence determine in an individual. How the intelligence determine in an individual. So these intelligence theories explain about the. హౌ ద ఇంటెలిజెన్స్ విల్ డిటర్మైన్ ఇన్ అన్ ఇండివిజువల్ సో ఒక వ్యక్తిలో ప్రజ్ఞ అనేది ఏ విధంగా నిర్ధారించబడుతుంది అనేదాన్ని తెలియజేసేటువంటి సిద్ధాంతాలను మనం ఏమో చెప్తామని అంటే సో థీరీస్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి చెప్తాం సో జనరల్గా దెర్ ఆర్ ఫైవ్ ఇంటెలిజెన్స్ థీరీస్ సో ఇన్ జనరల్ దెర్ ఆర్ ఫైవ్ ఇంటెలిజెన్స్ థీరీస్ సో దే ఆర్ ूनी फैक्टर थी यूनिफैक्टर थी नंबर टू बाय फैक्टर थी बाय फैक्टर थीरी सो नंबर थ्री मल्टीपल फैक्टर थीरी number 4 group factor theory group factor theory so number 5 structural model theory structural model theory so there are 5 theories belongs to intelligence సో ఇంటెలిజెన్స్కి సంబంధించి జనరల్గా ఫైవ్ థిరీస్ ఉన్నాయని చెప్పేసి చెప్తా అవి ఏంటంటే యూనిఫ్యాక్టర్ థీరీ అలాగే బై ఫ్యాక్టర్ థీరీ అదేవిధంగా మల్టీ ఫ్యాక్టర్ థీరీ నెక్స్ట్ వన్ గ్రూప్ ఫ్యాక్టర్ థీరీ అండ్ నెక్స్ట్ వన్ స్ట్రక్చరల్ మోడల్ థీరీ సో దీస్ థీరీస్ ఆర్ ఎక్స్ప్లెయిన్డ్ అబౌట్ హౌ ద ఇంటెలిజెన్స్ విల్ డిటర్మైన్ అన్ ఇండివిజువల్ సో ఒక వ్యక్తిలో ప్రజ్ఞ అనేది ఏ విధంగా నిర్ధారించబడుతుంది అని చెప్పి ఈ సిద్ధాంతాలు తెలియజేయడం జరుగుతుంది ఇందులో ఫస్ట్ వన్ యోని ఫ్యాక్టర్ థీరీ సో ఫస్ట్ వన్ యోని ఫ్యాక్టర్ థిరీ సో యూనిఫ్యాక్టర్ థిరీ సో యూనీ ఫ్యాక్టర్ థిరీ ఇట్ వాజ్ ప్రపోజ్డ్ బై ట్రెడిషనల్ సైకాలజిస్ట్ లైక్ బినే సో టెర్మన్ అండ్ స్టెర్మన్ Actually, so this unifactor theory was proposed by Alfred Binet. Unifactor theory was proposed by Alfred Binet and supported by William Stern, Terman and Ebbinghaus. And Ebbinghaus. So, unifactor theory. ఏకకారక సిద్ధాంతము అని చెప్పేసి చెప్తాం ఇట్ వాస్ ప్రపోజ్డ్ బై ట్రెడిషనల్ సైకాలజిస్ట్ లైక్ వినే ఆల్ఫ్రెడ్ వినే సో దిస్ వాస్ ప్రపోజ్డ్ బై ఆల్ఫ్రెడ్ వినే అండ్ సపోర్టెడ్ బై విలియం స్టర్న్ విలియం స్టర్న్ టర్మన్ అండ్ ఎబింగ్హాస్ టర్మన్ అండ్ ఎబింగ్హాస్ సో అకార్డింగ్ టు దిస్ अकॉर्डिंग टू देम ఇంటెలిజెన్స్ ఇస్ ఏ సింగిల్ ఫ్యాక్టర్ సో అకార్డింగ్ టు దమ్ ఇంటెలిజెన్స్ ఈజ్ ఏ సింగిల్ ఫ్యాక్టర్ సో అకార్డింగ్ టు దిస్ థియరీ ఇంటెలిజెన్స్ డిటర్మైండ్ బై ఏ సింగిల్ ఫ్యాక్టర్ అంటే సో ఎవరైనా ఒక పర్సన్ ఏదైనా ఒక పర్టిక్యులర్ సెక్టార్లో ఎబిలిటీని ఉన్నట్లయితే ఎన్ ఇండివిజువల్ హ్యావ్ ఎన్ ఎబిలిటీ ఇన్ ఏ పర్టిక్యులర్ సెక్టార్ దెన్ దట్ ఇండివిజ్యువల్ విల్ షో ద సేమ్ ఎబిలిటీ ఇన్ ఆల్ సెక్టార్స్ ద సేమ్ ఎబిలిటీ ఇన్ ఆల్ సెక్టార్స్ అంటే ఒక పర్టికులర్ పర్సను ఏదైనా ఒక సెక్టర్లో హై పెర్ఫార్మెన్స్ కలిగి ఉన్నట్లయితే దెన్ ఆ పర్సన్ రిమైనింగ్ అన్ని సెక్టార్స్లో కూడా అదే పెర్ఫార్మెన్స్ని ప్రజెంట్ చేస్తాడు అదే పెర్ఫార్మెన్స్ని చూపిస్తాడని చెప్పి సో ఈ ఈ సింగిల్ ఫ్యాక్టర్ థీరీ ఆర్ యూని ఫ్యాక్టర్ థీరీ అనేది చెప్తుంది సో అకార్డింగ్ టు దిస్ థీరీ సో అకార్డింగ్ టు దిస్ ఇఫ్ ఏ పర్సన్ షోస్ గుడ్ పెర్ఫార్మెన్స్ ఇన్ మ్యాథమెటిక్స్ సో ఒక పర్సన్ ఎవరైనా షోస్ గుడ్ పెర్ఫార్మెన్స్ ఇన్ మ్యాథమెటిక్స్ దెన్ హీ షోస్ ద సేమ్ వే ఆఫ్ పెర్ఫార్మెన్స్ ఇన్ సైన్స్ సోషల్ సైన్స్ మ్యూజిక్ అండ్ ఎనీ అదర్ ఫీల్డ్ ఆఫ్ పెయింటింగ్ సో అంటే ఈ యూనిక్ ఫ్యాక్టర్ తీరి ఏం చెప్తుంది ఒక పర్టిక్యులర్ సెక్టార్లో హై ఎబిలిటీ ఉన్నట్లయితే రిమైనింగ్ ఆల్ సెక్టార్స్లో కూడా సేమ్ ఎబిలిటీనే ఎగ్జిబిట్ చేస్తాడు ప్రజెంట్ చేస్తాడు సో దాని ప్రకారం ఒక పర్టికులర్ పర్సన్ మ్యాథమెటిక్స్లో హై పెర్ఫార్మెన్స్ని కలిగి ఉన్నట్లయితే రిమైనింగ్ ఆల్ సెక్టార్స్లో కూడా రిమైనింగ్ ఆల్ ఎబిలిటీస్లో కూడా లైక్ సైన్సు సోషల్ సైన్స్ మ్యూజిక్ పెయింటింగ్ అన్ని ఎబిలిటీస్లో కూడా సేమ్ వే ఆఫ్ పెర్ఫార్మెన్స్ని ప్రజెంట్ చేస్తాడని చెప్పేసి చెప్తుంది ఫ్యాక్టర్ థీరీ ఏం చెప్తుంది ఫ్యాక్టర్ థీరీ సో బట్ రీసెర్చ్ బై చైల్డ్ సైకాలజిస్ట్ సో యూనిఫాక్టర్ తీరి అయితే చెప్తుంది బట్ రీసెర్చ్ బై చైల్డ్ సైకాలజిస్ట్ హ్యాజ్ షోన్ దట్ ద టాలెంట్ షోన్ ఇన్ వన్ సబ్జెక్ట్ వాజ్ నాట్ ఫౌండ్ ఇన్ అనదర్ సబ్జెక్ట్ సో చైల్డ్ సైకాలజిస్ట్ నెంబర్ ఆఫ్ రీసెర్చెస్ అనేవి చేసి చైల్డ్ సైకాలజిస్టులు నెంబర్ ఆఫ్ రీసెర్చెస్ అనే వచ్చేసి సో ఒక సబ్జెక్ట్లో చూపించినటువంటి టాలెంటు ఒక సబ్జెక్ట్లో చూపించినటువంటి టాలెంటు సో రిమైనింగ్ సబ్జెక్ట్స్లో సో రిమైనింగ్ సబ్జెక్ట్స్లో అసలు చూపించడం జరగదు రిమైనింగ్ సబ్జెక్ట్స్లో అసలు చూపించడం జరగదు సో బట్ రీసెర్చ్ బై చైల్డ్ సైకాలజిస్ట్ హ్యాజ్ షోన్ టాలెంట్ షో ఇన్ వన్ సబ్జెక్ట్ వాజ్ నాట్ ఫౌండ్ ఇన్ అనదర్ సబ్జెక్ట్ వాజ్ నాట్ ఫౌండ్ ఇన్ అనదర్ సబ్జెక్ట్ సో ఒక సబ్జెక్ట్లో చూపించినటువంటి టాలెంట్ అనేది రిమైనింగ్ సబ్జెక్ట్స్లో ఎక్కడ కూడా కనిపించదు సో హెన్స్ దిస్ థీరీ కుడ్ నాట్ బి యాక్సెప్టెడ్ సో హెన్స్ దిస్ థీరీ కుడ్ నాట్ బి యాక్సెప్టెడ్ సో ఏదైనా ఒక పర్టికులర్ సెక్టార్లో హై టాలెంట్ కలిగి ఉంటే యూనిఫాక్టర్ థీరీ దిస్ వాజ్ ప్రపోజల్ బై ఆల్ఫ్రెడ్ బినే అండ్ సపోర్టెడ్ బై విలియం స్టెర్ను టెర్మను అండ్ ఎబ్బింగ్ హాస్ సో ఏం చెప్తుంది థియరీ అని చెప్పేసి అంటే ఒక ఇండివిజువల్ ఒక పర్టిక్యులర్ సెక్టార్లో హై పెర్ఫార్మెన్స్ని కలిగి ఉన్నట్లయితే రిమైనింగ్ ఆల్ సెక్టార్స్లో అదే పెర్ఫార్మెన్స్ని ఎగ్జిబిట్ చేయడానికి మనం ఏమని చెప్తామని అంటే యూనీ ఫ్యాక్టర్ థీరీ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుందని చెప్పేసి చెప్తుంది బట్ ప్రాక్టికల్గా ఇది పాజిబుల్ కాదు సో మ్యాథమెటిక్స్లో హై పెర్ఫార్మెన్స్ ఉంటే ఈ అకార్డింగ్ టు దిస్ థీరీ ఏం చెప్తుందంటే సైన్సు సోషలు అన్ని మ్యూజిక్ పెయింటింగ్ అన్నిటిలో కూడా అదే ఎబిలిటీని అదే పెర్ఫార్మెన్స్ కలిగి ఉంటాడని చెప్పేసి చెప్తుంది బట్ ప్రాక్టికల్లీ ఇట్ ఈజ్ నాట్ పాసిబుల్ సో దీంతో నెంబర్ ఆఫ్ రై సైకాలజిస్టులు చేసిన రీసెర్చెస్లో ఒక పర్సన్లో ఒక సెక్టార్లో ఉన్న ఎబిలిటీ పెర్ఫార్మెన్స్ అనేది రిమైనింగ్ సెక్టర్స్లో ఎక్కడా కూడా అతనికి డిస్కవర్ అవ్వట్లేదు సో ఈ థియరీని రిజెక్ట్ చేయడం జరిగింది సో బట్ దిస్ వాజ్ ద ఫస్ట్ ఇంటెలిజెన్స్ థీరీ ఇన్ సైకాలజీ సో దిస్ వాజ్ ద ఫస్ట్ ఇంటెలిజెన్స్ థీరీ ఫస్ట్ ఇంటెలిజెన్స్ థీరీ ఇన్ సైకాలజీ సో దిస్ వాజ్ ద ఫస్ట్ ఇంటెలిజెన్స్ థిరీ ఇన్ సైకాలజీ And also this is called as Ancient Theory. Ancient Intelligence Theory. So this is also called as Ancient Intelligence Theory. So first intelligence theory and also called as Ancient Intelligence Theory. So the next intelligence theory was Bifactor Theory. సో ద నెక్స్ట్ ఇంటెలిజెన్స్ థీరీ వాజ్ బై ఫ్యాక్టర్ థీరీ సో దిస్ థీరీ వాజ్ ప్రపోజ్డ్ బై అన్ ఇంగ్లీష్ సైకాలజిస్ట్ నేమ్డ్ కార్లస్ పియర్మన్ సో దిస్ థీరీ వాజ్ ప్రపోజ్డ్ బై అన్ ఇంగ్లీష్ సైకాలజిస్ట్ నేమ్డ్ కార్లస్ పియర్మన్ సో దీన్ని ఇంగ్లీష్ సైకాలజిస్ట్ అయినటువంటి కార్లస్ పియర్మన్ బై ఫ్యాక్టర్ థీరీని ప్రపోజ్ చేయడం జరిగింది సో దిస్ థీరీ ఈజ్ ఎక్స్ప్లెయిన్ ఇన్ ద బుక్ ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ విచ్ వాస్ రిటర్న్ బై కార్లస్ పియర్ మెన్ సో ఈ థీరీని కార్లస్ పియర్ మెన్ రాసినటువంటి ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ అనేటువంటి బుక్లో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది సో బై ఫ్యాక్టర్ థీరీ వాజ్ ప్రపోజ్డ్ బై కార్లస్ పియర్ మెన్ అండ్ ఇంగ్లీష్ సైకాలజిస్ట్ సో ఇంగ్లాండ్ దేశానికి చెందిన కార్లస్ పియర్ మెన్ ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు దిస్ థీరీని సో దిస్ థీరీ ఈజ్ ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ ద బుక్ so carl spearman's abilities of man abilities of uh, man so this theory of can name a by factor theory so by means two by means two so according to him there are two factors in each ability of an individual so there are two factors in each ability of an individual సో ఒక ఇండివిజువల్ యొక్క ఈ స్టెబిలిటీలో దేర్ ఆర్ టూ ఫ్యాక్టర్స్ అని చెప్పేసి చెప్తాం ఒక ఇండివిజువల్ యొక్క ఈ స్టెబిలిటీలో దెర్ ఆర్ టూ ఫ్యాక్టర్స్ అని చెప్పేసి చెప్తాం సో ఏంటో టూ ఫ్యాక్టర్స్ అని చెప్పేసి అంటే ఫస్ట్ వన్ జనరల్ ఫ్యాక్టర్ జీ ఫస్ట్ వన్ జనరల్ ఫ్యాక్టర్ జీ ఫ్యాక్టర్ అండ్ సెకండ్ వన్ స్పెసిఫిక్ ఫ్యాక్టర్ ఎస్ ఫ్యాక్టర్ ఫస్ట్ వన్ జనరల్ ఫ్యాక్టర్ జీ ఫ్యాక్టర్ అండ్ సెకండ్ వన్ స్పెసిఫిక్ ఫ్యాక్టర్ ఎస్ ఫ్యాక్టర్ సో టు హిమ్ ఆర్ ఫ్యాక్టర్స్ సో ఇన్ ఈచ్ ఎబిలిటీ ఆఫ్ ఎన్ ఇండివిజువల్ సో ఒక ఇండివిజువల్ యొక్క ఈచ్ ఈచ్బిలిటీలో రెండు ఫ్యాక్టర్స్ ఉంటాయి ఒకటి జనరల్ ఫ్యాక్టరు జీ ఫ్యాక్టర్ రెండోది స్పెసిఫిక్ ఫ్యాక్టర్ ఎస్ ఫ్యాక్టర్ అని చెప్పేసి చెప్తాం సో ఫస్ట్ వన్ జనరల్ ఫ్యాక్టర్ సో జనరల్ ఫ్యాక్టర్ అని చెప్పేసి అంటే దట్ మీన్స్ ఇట్ ఎగ్జిస్ట్ ఇన్ ద ఆల్ ఎబిలిటీస్ ఆఫ్ ద ఇండివిజువల్ సో ఇట్ ఎగ్జిస్ట్ ఇన్ ద ఆల్ ఎబిలిటీస్ ఆఫ్ ద ఇండివిజువల్ సో ఒక ఇండివిజువల్ యొక్క అన్ని ఎబిలిటీస్లో ఉండేటటువంటి ఎంతో కొంత స్థాయిలో ఉండేటటువంటి ఫ్యాక్టర్ని మనం ఏమన్నా చెప్తామని అంటే జనరల్ ఫ్యాక్టర్ అని చెప్పి చెప్తాం సో ఇట్ వర్క్స్ కామన్లీ ఇన్ ఆల్ ఎబిలిటీస్ సో ఎవ్రీ పర్సన్ హ్యావ్ సమ్ ఎబిలిటీ ఇన్ ఎవ్రీ సెక్టార్ ఆర్ ఇన్ ఎవ్రీ కాంపిటెన్సీ సో ప్రతి వ్యక్తి కూడా ప్రతి ఒక్క అంశంలో కూడా ప్రతి ఒక్క కాంపిటెన్సీలో కూడా ఎంతో కొంత ఎబిలిటీని కలిగి ఉంటాడు ఎంతో కొంత ఎబిలిటీని కలిగి ఉంటాడు సో ఎవ్రీ పర్సన్ హ్యావ్ సమ్ ఎబిలిటీ ఇన్ ఎవ్రీ సెక్టార్ ఆర్ ఇన్ ఇన్ ఎవ్రీ కాన్సెప్ట్ అని చెప్పేసి చెప్తాం సో ప్రతి దాంట్లో కూడా ఎంతో కొంత సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు సో మ్యాథ్స్ అంటే ఒక స్కూల్లో ఉన్న స్టూడెంట్ తీసుకుంటే సిక్స్ సబ్జెక్ట్స్ చదవాలి సో సిక్స్ సబ్జెక్ట్స్లో ఎంతో కొంత ఎబిలిటీ కలిగి ఉంటాడు కొన్నిట్లో హై ఉంటుంది కొన్నిట్లో లో ఉంటుంది బట్ సమ్ ఎబిలిటీ ఈజ్ దేర్ సమ్ ఎబిలిటీ ఈజ్ దేర్ సో ఇట్ వర్క్స్ కామన్లీ ఇన్ ఆల్ ఎబిలిటీస్ సో ఒక ఇండివిజువల్కి సంబంధించినటువంటి అన్ని ఎబిలిటీస్ లో కూడా ఉండేటువంటి ఫ్యాక్టర్ని ఏమని చెప్తామంటే జనరల్ ఫ్యాక్టర్ జీ అని చెప్పేసి చెప్తాం సో ఇట్ కెనాట్ బి ఇంప్రూవ్డ్ బై ఎయిదర్ లెర్నింగ్ ఆర్ ట్రైనింగ్ సో జనరల్ ఫ్యాక్టర్ జీ సో జనరల్ ఫ్యాక్టర్ జీ అనేది ఇది కంప్లీట్ గా హిట్ హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ బై హెరిడిటీ సో జనరల్ ఫ్యాక్టర్ జీ అనేది కంప్లీట్గా హెరిడిటీ మీద ఇన్ఫ్లుయెన్స్ అయి ఉంటుంది జనరల్ ఫ్యాక్టర్ జీ అనేది కంప్లీట్గా హెరిడిటీ మీద ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది సో ఇట్ కెనాట్ బీ ఇంప్రూవ్డ్ బై ఎయిదర్ లెర్నింగ్ ఆర్ ట్రైనింగ్ సో దీన్ని లెర్నింగ్ ద్వారా కానీ ట్రైనింగ్ ద్వారా కానీ డెవలప్ చేయలేము లేదా ఇంప్రూవ్ చేయలేము లెర్నింగ్ ద్వారా కానీ లేదా ట్రైనింగ్ ద్వారా కానీ దీన్ని డెవలప్ చేయలేము సో ఇది అన్ని సెక్టార్స్లో ఎగ్జిస్ట్ అయి ఉంటుంది దీన్ని లెర్నింగ్ ద్వారా ట్రైనింగ్ ద్వారా మనం డెవలప్ చేయలేమని చెప్పేసి చెప్తాం సో వెదర్ అండ్ ఇండివిజువల్ ఈ హై ఇంటెలిజెంట్ ఆర్ లో ఇంటెలిజెంట్ కెన్ బి డ్యూస్డ్ ఫ్రమ్ హీస్ ఆర్ హర్ జనరల్ ఫ్యాక్టర్ సో జనరల్ ఫ్యాక్టర్ సో ఎందుకంటే జీ ఫ్యాక్టర్ అనేది పర్సన్ కి సంబంధించిన అన్ని ఆస్పెక్ట్స్లో అన్ని ఎబిలిటీస్లో ఉండేటువంటి అంశాలన్నింటిలో ఎంతో కొంత ఎబిలిటీని ఇండికేట్ చేస్తుంది కాబట్టి ఒక పర్సను మరి అన్ని ఎబిలిటీస్లో ఉండేటటువంటి టోటల్ కాంపిటెన్సీస్నే మనం ఇంటెలిజెన్స్ అంటాం సో కాబట్టి ఒక పర్సన్ ఎయిదర్ హై ఇంటెలిజెంట్ ఆర్ లో ఇంటెలిజెంట్ అనే విషయాన్ని మనం దేన్ని బేస్ చేసుకొని చెప్తామని చెప్పేసి అంటే జీ ఫ్యాక్టర్ని బేస్ చేసుకొని చెప్తాం సో వెదర్ ఎన్ ఇండివిజువల్ ఈజ్ హై ఇంటెలిజెంట్ ఆర్ లో ఇంటెలిజెంట్ డ్ ఫ్రమ్ హీస్ ఆర్ హెర్ జనరల్ ఫ్యాక్టర్ సో హై ఇంటెలిజెంట్ లో ఇంటెలిజెంట్ అనే విషయాన్ని జనరల్ ఫ్యాక్టర్ ద్వారా మనం చెప్పొచ్చు అని చెప్పేసి చెప్తాం సో ఇట్ కెన్ బి మెజర్స్ బై జనరల్ ఇంటెలిజెన్స్ టెస్ట్ సో జీ ఫ్యాక్టర్ అనేది జనరల్ ఇంటెలిజెన్స్ టెస్ట్ ద్వారా మెజర్ చేయొచ్చు జనరల్ జీ ఫ్యాక్టర్ ని జనరల్ ఇంటెలిజెన్స్ టెస్ట్ ద్వారా మెజర్ చేయొచ్చు నెక్స్ట్ ఎస్ ఫ్యాక్టర్ సో నెక్స్ట్ వన్ ఎస్ ఫ్యాక్టర్ సో ఎస్ ఫ్యాక్టర్ మీన్స్ స్పెసిఫిక్ ఫ్యాక్టర్ ఎస్ ఫ్యాక్టర్ మీన్స్ స్పెసిఫిక్ ఫ్యాక్టర్ సో ఇట్ రిఫర్స్ టు ద హై పొటెన్షియల్ ఆఫ్ ఎన్ ఇండివిజువల్ దట్ ఎగ్జిస్ట్ ఇన్ ఎనీ వన్ సెక్టార్ సో జనరల్ ఫ్యాక్టర్ జీ అని చెప్పేసి అంటే అన్ని సెక్టార్స్లో అన్ని ఫ్యాక్టర్స్లో ఉండేటటువంటి సో ఎబిలిటీస్ మనం జనరల్ ఫ్యాక్టర్ జీ అని చెప్పేసి చెప్తున్నాం మరి ఎస్ ఫ్యాక్టర్ అని చెప్పేసి అంటే ఇట్ రెఫర్స్ టు ద హై పొటెన్షియల్ ఆఫ్ ఎన్ ఇండివిజువల్ దట్ ఎగ్జిస్ట్ ఇన్ ఎనీ వన్ సెక్టార్ సో స్పెసిఫిక్ పర్టిక్యులర్ సో ఏదైనా ఒక సెక్టార్లో ఉన్నటువంటి హై పెర్ఫార్మెన్స్ ఏదైనా ఒక సెక్టార్లో ఉన్నటువంటి హై పెర్ఫార్మెన్స్ మనం ఏమని చెప్తాం అని చెప్పి స్పెసిఫిక్ సెక్టార్ అని చెప్పేసి చెప్తాం సో స్పెసిఫిక్ ఫ్యాక్టర్ అని చెప్పేసి చెప్తాం సో జనరల్గా ఆల్ ఆర్ అండ్ సింగర్స్ అందరూ సాంగ్స్ పాడతారు సో అందరూ పాటలు పాడతారు సో సింగింగ్ అనేది ఎబిలిటీ అనేది అందరిలో ఉండడం అనేది జీ ఫ్యాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎక్సలెంట్గా పాడతాడు సో ఆ సింగింగ్ అనేది ఎస్పి బాలసుబ్రహ్మణ్యంలో స్పెసిఫిక్ ఫ్యాక్టర్ సో అందరూ పాటలు పాడతారు సో అది బాగా ఏ విధంగా విషయం పక్కన పెట్టండి సో అందరిలో పాటలు పాడడం అనేటువంటి ఎబిలిటీ ఉండాలని జనరల్ ఫ్యాక్టర్ జీ అంటాం మరి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చాలా హై లెవెల్లో పాడతారు సో అది ఆయనలో ఉండేటువంటి స్పెసిఫిక్ ఫ్యాక్టర్ అని చెప్పేసి చెప్తాం సో ఇట్ రిఫర్స్ టు ద హై పొటెన్షియల్ ఆఫ్ ఎన్ ఇండివిజువల్ దట్ ఎగ్జిస్ట్ ఇన్ అన్ ఎనీ వన్ సెక్టార్ సో ఏదైనా ఒక సెక్టార్లో హై పెర్ఫార్మెన్స్ ఇండికేట్ దాన్ని ఏమైనా చెప్తామంటే స్పెసిఫిక్ ఫ్యాక్టర్ అని చెప్పేసి చెప్తాం దిస్ కెన్ బి ఇంప్రూవ్డ్ త్రూ లెర్నింగ్ అండ్ ట్రైనింగ్ సో దిస్ కెన్ బి ఇంప్రూవ్డ్ త్రూ లెర్నింగ్ అండ్ ట్రైనింగ్ సో స్పెసిఫిక్ ఫ్యాక్టర్ని లెర్నింగ్ అండ్ ట్రైనింగ్ ద్వారా ఇంప్రూవ్ చేసుకోవచ్చు సో ఇట్ డిపెండ్స్ అపాన్ ఇంట్రెస్ట్ సో ఇట్ హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ బై ఎన్విరాన్మెంట్ ఇట్ హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ బై ఎన్విరాన్మెంట్ ఎస్ ఫ్యాక్టర్ అనేది హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ బై ఎన్విరాన్మెంట్ అండ్ ఆల్సో ఇట్ డిపెండ్స్ అపాన్ ఇంట్రెస్ట్ సో ఇండివిజువల్ యొక్క ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఎందుకంటే ఎప్పుడైతే ఒక పర్టికులర్ కాన్సెప్ట్లో ఇంట్రెస్ట్ ఉందో దానికి సంబంధించిన యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా ఇండివిజువల్ గెట్ ఎంజాయ్మెంట్ అని చెప్పేసి చెప్తాం సో ఆటోమేటిక్ ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తారు ఆ ఎబిలిటీ మీద ఎక్కువ పెర్ఫెక్షన్ అనేది రావడం జరుగుతుంది ఇట్ హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ బై ద ఎన్విరాన్మెంట్ సో దేర్ మే బి మోర్ దాన్ వన్ స్పెసిఫిక్ ఫ్యాక్టర్ ఇన్ అన్ ఇండివిజువల్ సో ఒక ఇండివిజువల్లో మోర్ దాన్ వన్ స్పెసిఫిక్ ఫ్యాక్టర్స్ అనే ఉండొచ్చు ఒక ఇండివిజువల్లో మోర్ దాన్ వన్ స్పెసిఫిక్ ఫ్యాక్టర్ అంటే ఒక పర్సన్ మంచి పెయింటర్ ఫర్ ఎగ్జాంపుల్ అంతవరకు ఎందుకు అమీర్ ఖుస్రో సో అమీర్ ఖుస్రో వాజ్ ద వెరీ పాపులర్ పర్సన్ ఇన్ ద మిడివల్ ఇండియా సో ఈయన ఢిల్లీ సుల్తాన్స్ పీరియడ్లో వాళ్ళ యొక్క కోర్టులో ఉన్నాడు ప్యారట్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి చెప్తాం హీ వాజ్ ఎ గ్రేట్ సింగర్ హీ వాజ్ ఎ గ్రేట్ మ్యూజిషియన్ హీ వాజ్ ఎ గ్రేట్ రైటర్ హీ వాజ్ ఎ గ్రేట్ పెయింటర్ సో ఆయనలో కొన్ని పర్టికులర్ ఎబిలిటీస్ అనేవి మోర్ దాన్ వన్ ఉన్నాయి సో ఇలా ఉండొచ్చు అని చెప్పేసి చెప్తాం దేర్ మే బి మోర్ దాన్ వన్ స్పెసిఫిక్ ఫ్యాక్టర్ ఇన్ అన్ ఇండివిజువల్ వ్యక్తిలో ఒకటి కంటే ఎక్కువ స్పెసిఫిక్ ఫ్యాక్టర్స్ అనేవి ఉండొచ్చు సో దీస్ ఆర్ డినోట్స్ విత్ ఎస్ వన్ ఎస్ టూ ఎస్ త్రీ ఎక్సెట్రా సో ఒక పర్సన్లో మోర్ దాన్ వన్ స్పెసిఫిక్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు వాటిని మనం ఎస్ వన్ ఎస్ టూ ఎస్ త్రీ ఎక్సెట్రాగా మనం ఇండికేట్ చేస్తాం సో అకార్డింగ్ టు స్పియర్ మెన్ అండ్ ఇండివిజువల్స్ ఇంటెలిజెన్స్ ఈజ్ ఎ సమ్ ఆఫ్ హిజ్ జనరల్ అండ్ ఎ స్పెసిఫిక్ ఫ్యాక్టర్స్ సో ఫైనల్గా స్పియర్మెన్ ఏం చెప్తారంటే అకార్డింగ్ టు స్పియర్ మెన్ అండ్ ఇండివిజువల్స్ ఇంటెలిజెన్స్ సో స్పియర్మెన్ ప్రకారము ఒక ఇండివిజువల్కి ఇంటెలిజెన్స్ అనేది ఈజ్ ఎ సమ్ ఆఫ్ హిస్ జనరల్ అండ్ స్పెసిఫిక్ ఫ్యాక్టర్స్ ఆయన యొక్క జనరల్ అండ్ స్పెసిఫిక్ ఫ్యాక్టర్స్ యొక్క సమ్ అని చెప్పేసి చెప్తాం సో దట్ ఈజ్ ఇంటెలిజెన్స్ ఈక్వల్స్ టు జీ ప్లస్ ఎస్ వన్ ప్లస్ ఎస్ టూ ప్లస్ ఎస్ త్రీ ఎక్సెట్రా సో జనరల్ ఫ్యాక్టర్స్ అదేవిధంగా స్పెసిఫిక్ ఫ్యాక్టర్స్ యొక్క టోటల్ని అతడి యొక్క ఇంటెలిజెన్స్ అని చెప్పేసి చెప్తాం సో దిస్ ఈస్ బై ఫ్యాక్టర్ థీరీ దిస్ ఈస్ బై ఫ్యాక్టర్ థీరీ